అలాగ వీళ్ళ నిర్ణయం ఫైనల్ అవుతదా? మాకు ఈ డీజీపీ కావాలి, ఈ సీఎస్ కావాలంటే కేంద్ర ఎన్నికల సంఘం ఒప్పుకుంటదా?
అసలు ఆ లెటర్లో అది రాయకుండా ఉంటే కనుక జరిగి ఉండేదేమో. ఈవిడ రాయడం వల్ల ఇప్పుడు వాళ్ళని బెటర్ సచిన అంతే.
అవునా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే సిఫార్సు చేసినట్టు అవట్లా అది.
అంతే కదా మరి. హ్మ్. హ్మ్.
కాబట్టి ఒకవేళ అది చేస్తే రేపు పొద్దున ఎవడన్నా కోర్టుకి వెళ్తాడు, ఇట్లా బీజేపీ సిఫార్సు చేసిన వాళ్ళని ఎట్ట పెడతారు.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఆగింది అనుకుంటున్నాను నేను.
అంటే ఇప్పుడు మాకు నచ్చనోళ్ళని తీసేసి మాకు నచ్చినోళ్ళని పెట్టండి అనడం.
అదే అదే అనేది అందుకోసమే ఆగింది అనుకుంటున్నాను నేను ట్రాన్స్ఫర్లు.
అది ఇంకా ఏమవుతది అందులో? హుహు.
మామూలుగా వీళ్ళని బదిలీ చేయండి, వీళ్ళ మీద వీళ్ళ మీద ఈ అభియోగాలు ఉన్నాయంటే, అనుమానాలు ఉన్నాయి మాకంటే తీసేయచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళని పెట్టండి అన్నాక దాని వెనకాల ఇంటెన్షన్ ఏంటనేది అర్థమై ఆపేశారు వాళ్ళు.
హ్మ్.
అది రాంగ్ స్టెప్.
హ్మ్.
రెండవది, చీఫ్ సెక్రటరీకైనా డీజీపీకైనా ఐదు పేర్లు ఇవ్వాలి.
ఓకే. హ్మ్.
ఏది వాళ్ళని తీసేశాక ఐదు పేర్లు నెక్స్ట్ సీనియారిటీ ఇస్తే దాంట్లో ఎన్నికల సంఘం డిసైడ్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. నెక్స్ట్. హ్మ్. హుహు.
ఇప్పుడు వాస్తవంగా కొంత లేట్ అవ్వడానికి ఒక కారణం ఉందనుకున్నాను నేను ఈ బదిలీలు ఆపడానికి.
హుహు.
అంటే బదిలీల మీద ఒత్తిడి చేస్తున్నారు కానీ ఎన్నికల సంఘం మీద ఒత్తిడి ఆపారనుకుంటున్నా పత్రికలో ఈ రాయబిస్తా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏబి వెంకటేశ్వరరావు సస్పెన్షన్లో ఉన్నారు ఇప్పుడు.
హ్మ్.
ఫస్ట్ ఒకసారి సస్పెండ్ చేశారు, ఆ తర్వాత మళ్ళీ సస్పెన్షన్ రివోక్ చేయమని క్యాట్ ఆర్డర్ ఇచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ క్యాట్ ఆర్డర్ తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చారు రన్నింగ్లో, ఇదే క్యాట్ ఆర్డర్ మీదన మళ్ళీ మొన్న డ్యూటీలోకి రావడం, మళ్ళీ వెంటనే సస్పెండ్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మీడియాకి స్టేట్మెంట్లు ఇచ్చారు అదన్న కారణంగా.
హ్మ్. హ్మ్. అవును.
ఆయన ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావు ప్రజెంట్ సస్పెన్షన్లో ఉన్నారు.
హ్మ్.
ఆయన సస్పెన్షన్ రివోక్ చేయమని ఆయన మళ్ళీ క్యాట్ని ఆశ్రయించారు.